హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈ మధ్య ఎక్కువగా వీడియోస్లోని లంచ్లో మా స్పెషల్స్ ఏంటో చూపిస్తాను రండి అంటూ తెగ వీడియోలు చేస్తున్నారు కదండి. నేనేమన్నా తక్కువ తిన్నానా, అందుకోసం ఈ రోజైతే నేను కూడా ట్రై చేశాను అనమాట ఇలాగా. అయితే మా లంచ్ ఏంటనేది చూపిస్తాను. ముందు వచ్చేసి మిక్స్డ్ వెజిటేబుల్ రైస్, ఆ తర్వాత వచ్చేసి కైమా కూర అనమాట. ఆ తర్వాత వచ్చేసి తలకాయ కూర, ఇది వచ్చేసి మా వారికి చాలా ఇష్టమైన కర్రీ అనమాట. ఆ తర్వాత వచ్చేసి రొయ్యల కూర, ఇది వచ్చేసి చాలా దగ్గరగా గ్రేవీ లాగా అయితే పెట్టారు. ఇది మా చిన్ను కోసం అనమాట. వాడైతే తలకాయ కానీ కైమా కానీ పెద్ద ఇష్టంగా తిండు, అందుకోసమని వాడికి రొయ్యలు అనమాట. ఆ తర్వాత వచ్చేసి వేడి వేడి అన్నం అప్పుడే ఓడ్చి పెట్టామన్నమాట, అందుకోసం పొగలు వస్తున్నాయి. ఆ తర్వాత వచ్చేసి వేడి వేడి చారు, ఇంకా కచంబరి అనమాట. ఈ మిక్స్డ్ వెజిటేబుల్ రైస్లో కచంబరి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ రెసిపీస్లో మీకు ఇష్టమైన కర్రీ అంటే కామెంట్ చేసేయండి. ఇంకేముంది, వేడివేడిగా అన్నీ రెడీగా ఉన్నాయా. మా వారు ఒకటి టీవీలోని ఒక మంచి సినిమా ఒకటి వేశారన్నమాట, కామెడీ మూవీ. ఇంకా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ సినిమా చూస్తూ మేమైతే లంచ్ అనేది చేసేస్తున్నాం అనమాట. ఈ రోజు వీడియో అయితే ఇది. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. బాయ్.